చెత్త విధవలు. అన్నా బండి ఆపండి.
ఏయ్, నీకు అక్క చెల్లేరా? ఎందుకు అమ్మాయిని అలా ఇబ్బంది పెడుతున్నావు?
ఏయ్, నువ్వేంట్రా
అన్నిటికంటే ముఖ్యంగా కోయిల హాస్టల్కి వెళ్ళి గొడవ చేయటం మొదలుపెట్టాడు.
కోయిలా? ఎలా ఉన్నావు? బాగున్నావా?
సిస్టర్ పోలీస్కి ఫోన్ చేశాక పోలీసులు వాడిని అరెస్ట్ చేశారు.
ఏ కోయిలా, నన్ను పోలీసులు పట్టిస్తావా? నన్ను టచ్ చేస్తావా? భయం పోయిందా?
ఎలాంటి బంధాలు లేని నాకు దొరికిన ఒకే ఒక్క బంధం తను. త్వరలోనే అందరికీ తెలిసే విధంగా పెళ్లి చేసుకుందాం అనుకున్నాము.
పోలీసులుగా పట్టిస్తావు. పోనీ పోనీ పోనీ, స్పీడ్గా పోనీ.
నా జీవితాన్ని మలిపి తిప్పిన క్షణం ఇది. భద్రా చనిపోయాడు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే జాన్కి ఫోన్ చేశాను.
ఏమంటున్నావురా?
జాన్ పెద్దిరెడ్డి దగ్గర డ్రైవర్గా ఉండేవాడు, నా ఫ్రెండు.
వడ్డీ వడ్డీ అని మా ఆస్తి పత్రాల్ని కాజేసి మా నాన్నని చంపింది ఆ పెద్దిరెడ్డియేరా మామ.
జాన్ ఆస్ట్రేలియా నుంచి తిరిగి వచ్చిందే పెద్దిరెడ్డి మీద పగ తీర్చుకోవడానికి.
నువ్వు కూడా మీ నాన్నలాగా విశ్వాసంగా ఉంటూ చేస్తావా, లేక నేను చెప్పినట్టు ఆ పెద్దిరెడ్డికి స్పాట్ పెట్టి నాతో కలిసి ఆస్ట్రేలియాకు వస్తావా?
పెద్దిరెడ్డి మీద పగ తీర్చుకోవడానికి వేచున్న జాన్కి ఇదే సరైన సమయం అనిపించింది. అనుకోకుండా జరిగింది.
కోయిల్కేమైందిరా?
హాస్పిటల్లో ఉంది, దెబ్బ తగిలింది.
ఏంట్రా నువ్వు? ఆఫీస్ తాళం ఎక్కడా?
ఆఫీస్ తాళాలు ఎందుకు ఇప్పుడు?
ఇవ్వరా. ఎక్కడ ఉంది తాళం?
ఆఫీస్ తాళాలు ఎందుకు?
ఇవ్వరా, ఇవ్వనా?
ఏం చేస్తావరా? ఏం చేస్తావరా ఆఫీస్ తెరిచి?
రే, మా నాన్న ఆస్తి లాగేసుకున్నాడుగా, ఇప్పుడు నేను తీసుకుంటాను. రారా.
రే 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 వద్దురా, చెప్పేది వినరా, తెలిస్తే పెద్ద సమస్య అవుతుందిరా.
రే, నువ్వు లేపేసింది ఎవరో తెలుసా? నిన్ను ఊరికే వదులుతారనుకున్నావా? ఆల్రెడీ నిన్ను కోయిల్ని ఊరు మొత్తం వెతుకుతున్నారు.
రే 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 రే, ఉన్న సమస్యలు చాలా వారా, పెద్దిరెడ్డికి తెలిస్తే చంపేస్తారు.
రే, పెద్దిరెడ్డి వదిలేస్తున్నా ఖాళీ వదలడం, చంపేస్తారు. ఇక్కడి నుంచి డబ్బుని డాక్యుమెంట్స్ని తీసుకుని ఎంత తొందరగా బయలుదేరితే అంత మంచిది. రే, ఇది కోయిల కోసం కూడా చేస్తున్నా.
నాకు వేరే దారి కనిపించటం లేదు. ముందు కోయిలను తీసుకుని వైజాగ్ వెళ్ళాలి, తర్వాత బోట్లో శ్రీలంక, అక్కడి నుంచి ఆస్ట్రేలియా వెళ్ళాలి. అదే ప్లాన్.
నువ్వు వైజాగ్ వెళ్ళి చిట్టిని కలు, ఆ డబ్బులు అతనికి ఇచ్చేయ్, మిగతా తంతా ఆయన చూసుకుంటారు. నేను ఈరోజు ఆస్ట్రేలియా వెళ్తున్నా.
కానీ అన్నీ మిస్ అయ్యి ఇక్కడికి వచ్చి పడ్డాను.
ఏ మామా, ఎవరో ఆడదొస్తుందిరా.
భలే ఉంది కదా.
ఒక సంవత్సరం అయింది ఆడదాన్ని చూసి.
అవునరా.
ఎవతిరా ఇది?
తళతళలాడుతుంది కదా.
ఎవరిని చూసి?
ఆవిడ అన్నయ్య భార్యరా.
ఏమైంది?
మార్కెట్లో నువ్వు ఉన్నప్పుడు అందరూ నన్ను గౌరవంగా చూసేవారు. ఇప్పుడు నన్ను వేరే విధంగా చూస్తున్నారు. నాకు అవమానంగా ఉంది.
ఎవడు వాడు? ఎవడు వాడు?
ఈ కోపమే నిన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి మమ్మల్ని అనాథగా చేసింది. చచ్చిపోవాలనిపిస్తుంది దొర.
ఏం మాట్లాడుతున్నావు పిల్ల ముందు పిచ్చిదానిలాగా? నేనున్నా కదా.
ఏయ్, ఏం జరుగుతుంది ఇక్కడ? అలాగే మంచం కూడా వేయండి, సౌకర్యంగా ఉంటది.
అన్న మనసు బాధలో ఉంది. నేను తింటాను.
మీ కూతురుని చూస్తుంటే నాకే బాధగా ఉంది. ఇంకా 30 ఏళ్ళు మిమ్మల్ని చూడకుండా ఎలా ఉంటుందో. ఒక విషయం తెలుసా? జైల్లో ఉన్న వాళ్ళందరి కళ్ళు మీ భార్య మీద ఉన్నాయి. లోపల ఉన్న నా చొక్కా పట్టుకున్నారు, కానీ బయట చాలామంది ఉన్నారే. ఏం చేయబోతున్నారు? తప్పించుకుందామా?
లోపల ఉన్న నా చొక్కా పట్టుకున్నారు, కానీ బయట చాలామంది ఉన్నారే.
మార్కెట్లో నువ్వు ఉన్నప్పుడు అందరూ నన్ను గౌరవంగా చూసేవారు. ఇప్పుడు నన్ను వేరే విధంగా చూస్తున్నారు. నాకు అవమానంగా ఉంది.
తప్పించుకుందామా?
దొరమావయ్య, నన్ను కనిపెట్ట చూద్దాం. నా పాటే వస్తుంది కదా, దానికి పెద్ద సైజు కేకు, దాని తర్వాత వైట్ కలర్లో ఒక గౌను కొనిస్తావా మావయ్య? అన్నా నన్ను వదిలేయండి అన్నా, ప్లీజ్ అన్నా, వదిలేయండి అన్నా. అన్నా నన్ను వదిలేయండి అన్నా, నొప్పిగా ఉందన్నా.
మత్తెక్కితే చిన్న పిల్ల కూడా మీ కంటికి కనబడదా? గంజాల కొడకలారా!
ప్లాన్ ఏంట్రా?
చెప్తాను, కానీ ముందు ఇద్దరిని మనం బయటికి పంపాలి.